26,000 రూపాయలు. నిత్యావసర ధరలు వెంటనే, నిత్యావసర ధరలు వెంటనే, నిత్యావసర ధరలు వెంటనే.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. పని గంటలు 10 గంటల విధానాన్ని, పని గంటలు 10 గంటల విధానాన్ని, పని గంటలు 10 గంటల విధానాన్ని.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాకు కనిపించింది.
ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కాపాడతాం, కాపాడతాం ప్రభుత్వ సమస్యలను. కాపాడతాం, కాపాడతాం ప్రభుత్వ సమస్యలను. కాపాడతాం, కాపాడతాం ప్రభుత్వ సమస్యలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. లేబర్ కోడ్లు వెంటనే.
రద్దు చేయాలి.
లేబర్ కోడ్లు వెంటనే.
రద్దు చేయాలి.
ఐక్యత. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుపుకోవడం, ఈరోజు మన కష్టాల్ని మనము ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇది ఒక మెట్టు, తొలి మెట్టు. కాబట్టి ఈరోజు స్కీమ్ వర్కర్స్ అందరూ ఈరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు. కాబట్టి దీని యొక్క సారాంశం ఏమిటంటే, డిమాండ్స్ ఏమంటే, ప్రభుత్వానికి మన గళం అనేది వినిపిస్తున్నాం. కాబట్టి ఈరోజు స్కీమ్ వర్కర్స్ అందరూ పని భారంతో ఎక్కువ బాధపడుతున్నారు. ముఖ్యంగా మన అంగన్వాడీ సంఘంలో చాలా పోరాటాలు చేసినా కూడా కానీ ప్రభుత్వాలకి ఏమాత్రం అసలు చలించలేదు. ఎందుకంటే వాళ్ళు పెట్టిండే పథకాలన్నీ మనకు వర్తించదు, కానీ వాళ్ళు చెప్పే పనులన్నీ మనకు చేయాలని రూలు. కాబట్టి మరి ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, మన బిడ్డలకి అమ్మ తల్లికి వందనం రాదు, ఎటువంటి పథకాలు వర్తించదు. ఎందుకంటే మనం గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేసి అక్కడ ఆన్లైన్లో పెట్టేశారు. ఈరోజు మన తల్లిదండ్రులకు కానీ, మన అక్క చెల్లెలకు కానీ, మన అన్నదమ్ముళ్ళకు కానీ, మన బిడ్డలకు కానీ ఎటువంటి పథకాలు మన వల్ల, మన కర్మం ఏమిటంటే మనం ఒక స్కీమ్ వర్కర్స్ కాబట్టి మన కర్మానికి మన ఇంట్లో వాళ్ళు కూడా బాధ్యులైపోయినారు. ఎందుకు ఇంత ఇంత అన్యాయం చేస్తా ఉంది? గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా మనకి సంక్షేమ పథకాలు అందడం లేదు. కాబట్టి సంక్షేమ పథకాలు అందడం లేనప్పుడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నప్పుడు మనకు గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఉద్యోగ భద్రత కల్పించాలి కదా ఈ ప్రభుత్వం. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉంది? కాబట్టి మనకి ఈ ప్రభుత్వం యొక్క
రాష్ట్రంలో ఉండే ఒక అరాచకం ఏమంటే, మనకు లేబర్ కోడ్లు ఉన్నాయి. మనకు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు మనకు లేబర్ కోడ్ చట్టాలు ఉన్నాయి. లేబర్ కోడ్ చట్టాలు ఏమంటే, మనకు 29 లేబర్ కోడ్ చట్టాలు ఉన్నాయి. దాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందంటే 4 లేబర్ చట్టాలు చేస్తున్నాయి. ఆ లేబర్ చట్టాలు కూడా ఎవరి కోసం అంటే బడాబాబులకు, కార్పొరేటర్ల కోసమే ఈ ఈ ఈ జీవోలు పాస్ చేస్తున్నారు. కాబట్టి మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేస్తున్న సార్వత్రిక సమ్మె ఏమంటే, మనం వెంటనే ఆ 4 లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకి 29 ఆ కాలంలో 1981లో పోరాటం చేసినటువంటి చట్టాన్ని ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వము గంగలో కలుపుతా ఉంది. కానీ అది మనం అనుకున్నాము, ఆ 4 లేబర్ చట్టాలు కానీ పాస్ అయితే మనకు హక్కులు ఏముండవు, సమ్మెలు కూడా ఉండవు. లాస్ట్కి ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా 22వ సమ్మె చేస్తున్నాము, 22, ఈరోజు 23వ సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి సమ్మె ఎప్పుడో 13 సంవత్సరాల తర్వాత జరిగిన సమ్మె ఈరోజు మనం ఖచ్చితంగా చేయాలని చెప్పి 30 కోట్ల మంది జనాభా ఈరోజు సమ్మె చేస్తున్నారు. మనం గమనంలో పెట్టుకోవాలా, మనం పలమనేరులోనే కాదు, ఢిల్లీ నుంచి పలమనేరు గల్లీ వరకు చేస్తున్నారు. 30 కోట్ల మంది జనాభా చేస్తున్నారంటే మనం ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ లేబర్ కోడ్ వల్ల నేను ఒక ఉదాహరణ చెప్తాను. లేబర్ కోడ్లో ఇప్పుడు ఒక బిల్డింగ్ వర్కర్ ఉన్నాడు. బిల్డింగ్ వర్కర్ పనికి పోతాడు. పనికి పై మిద్ది పై నుంచి పడిపోతే, ఇంత ముందు అయితే మనకి లేబర్ ఆఫీస్ ఉంది, అయ్యా మా వాడు పై నుంచి పడిపోయాడు, దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ చట్టం ఉండేది. ఇప్పుడు ఆ చట్టం లేదు. లేబర్ పడిపోయినా వాడు ఏమైపోయినా కూడా ప్రభుత్వానికి సంబంధం లేదు. అట్లాంటి చట్టాలు చేస్తున్నది. కాబట్టి మనం ఆ లేబర్ కోడ్ చట్టాలు చాలా డేంజరు. ఇంకోటి పని విధానం అంటే ఇప్పుడు వచ్చే చట్టం ఏమంటే యూజ్ అండ్ త్రో, ఉపయోగించుకోవడము, తోసేయడము, పర్మనెంట్ గిర్మనెంట్ ఏముండదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏముండదు. కాబట్టి అవంతా కాదు, మాకు పాత విధానాలే కావాలని చెప్పేసి ఈ రోజు మనం దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. అన్ని ప్రజా సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు రోడ్డు పైకి వచ్చిందంటే మొదటి కారణం ఇదే.
రెండవది, మనము గమనంలో ఉండాలా. మనకు ఇప్పుడు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్తున్నాము. ఊరికి అడగల నిత్యావసర ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కాబట్టి నిత్యావసర ధరలు అనుకూలంగా మనం జీతాలు ఏమని చెప్పి అడుగుతున్నాము. కానీ ప్రభుత్వము ఒక లింక్ పెట్టింది, మనకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కాదని చెప్తా ఉంది. ఏమంత దారుణమా? ఉండే ధరలకు మనం అడిగినాము. మనకు ప్రభుత్వ సంస్థ ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే తల్లి వందనం పడలేదు, కొంతమందికి పడింది, కొంతమంది పడలేదు. అంటే మీకు 26,000, మీకు 20,000, 13,000 దాటితే మీకు ఈ పథకాలు లేదంటున్నారు. ఇప్పుడున్న ధరలకి మనం అడుగుతున్నాము, అన్ని సంఘాలు అడుగుతున్నాము, ఖచ్చితంగా 26,000 రూపాయలు ఇస్తేనే మనం బతకగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడన్నా ప్రభుత్వము మొండి వైఖరిని వదిలేసి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడుండే మహిళలకు.